శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ 10వ భాగము. సీతమ్మ దగ్గరకు వచ్చేసరికి రాముడు కొద్దిగా తడబడ్డాడు. రాముని ముఖము వివర్ణమైంది. మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా దాచవచ్చును, కానీ మీ భార్య దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత దాద్దామని ప్రయత్నం చేసినా దాచలేక మీ ముఖము మారిపోతే మీ మనసులు కలిసినట్లు లెక్క. మీ భార్య దగ్గర కూడా దాచివేయగలిగితే అది మీకు అవలక్షణం. సీతమ్మ రామునికి ఎదురు వచ్చి, ఏమిటి మీ ముఖం అలా విషణ్ణమైపోయింది? కాంతితో మెరిసిపోవాల్సిన మీ ముఖము ఏదో నల్లటి రంగుతో కూడి ఉంది. ఏదో తప్పు చేసిన వారిలా మీ కనురెప్పలు లజ్జతో వంగి ఉన్నాయి. 100 ఊచలు గల తెల్లటి ఛత్రం మీకు పట్టాలి కదా, పట్టలేదేమి? మీ ముందు స్వర్ణాసనం కలిగిన భద్రగజం నడవాలి కదా, అది లేదేమిటి? మీ ప్రక్కన వందిమాగదులుండి స్తోత్రం చెయ్యాలి కదా, వారు అలా ఎందుకు స్తోత్రాలు చేయడం లేదు? మీ వెనకాల చతురంగ బలాలు నడిచి రావాలి కదా, అలా రావడం లేదేమిటి? ఎంతోమంది సంతోషంతో వేడుకగా మీ వెనకాల నడవాలి కదా, అలా ఎవరూ మీ వెంట నడవడం లేదేమిటి? రామా, మీ ముఖం ఎందుకు అలా ఉంది అని అడిగింది. అప్పుడు రాముడు తలదించుకుని ఇలా అన్నాడు. సీత, మా తండ్రి గారిని రాత్రి కైకమ్మ 2 వరాలను కోరింది. 14 సంవత్సరములు నన్ను అరణ్యవాసం చేయమని అడిగింది. సత్యమునకు ధర్మమునకు బద్ధుడైన నా తండ్రి నన్ను 14 ఏళ్లు అరణ్యవాసం చేయమని శాసించారు. అందుకని నేను అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాను. భరతునికి పట్టాభిషేకం చేస్తున్నారు. అప్పుడు భరతుడు ఈ రాజ్యానికి రాజు అవుతాడు. అతడు కేవలము కోసల రాజ్యానికి రాజు అవడమే కాదు, మన కులమునంతటినీ శాసించే ప్రభు అయి ఉంటాడు. నా మరిదిగారు కదా అని నీవు చాలా తక్కువ చేసి కానీ చులకనగా కానీ వదినగారిని కదా అని సంతోషంగా చొరవగా మాట్లాడతావేమో. ఇప్పుడు నీవు భరతుని చేత రక్షింపబడుతున్న స్త్రీవి. అందుకని భరతునితో అంత చొరవగా మాట్లాడకు. అంతఃపురంలో ఆయనను ప్రభువుగా గౌరవించి మాట్లాడడం నేర్చుకో. నా తల్లి కౌసల్య సపర్య చెయ్యి. కైకమ్మకు కౌసల్యకు భేదం నేను ఎన్నడూ చూడలేదు. అందుకని కౌసల్య, సుమిత్ర, కైకమ్మ, దశరథుని ఇతర భార్యలను కూడా సేవించు. నేను వెళ్ళిపోతున్నానని మా అమ్మ యమసదనానికి చేరుకోవాలని అన్నం తినకుండా కన్నుల వెంట నీరు కారుస్తూ దుఃఖిస్తోంది. మా అమ్మ కన్నీరు తుడిచి మంచి మాటలు చెప్పి ఆమె బాధపడకుండా చెయ్యి అన్నాడు. ఈ మాటలు విన్న సీతమ్మ, రామా, మీరు చెప్పిన మాటలన్నీ నాకు బాగానే వినిపించాయి. కానీ ఒక్క మాటే ఏదో తేడాగా వినిపిస్తోంది. నువ్వుండు నేను వెడతాను అన్నట్టు అలా మాట్లాడుతున్నారేమిటి? మనం వెళ్ళాలని కదా అనాలి. మీరు అలా అనడం లేదు. నువ్వుండు నేను వెడతాను అంటున్నారు. నాన్నగారి మాటకు కట్టుబడి ధర్మమునందు ప్రవర్తించడానికి వెడతానంటున్నారు కదా. నాకు ఒక ధర్మం తెలుసు రామా, చెప్పనా అంది. రాముడు చెప్పమన్నాడు. ఒకే ఇంటిలో తల్లి, తండ్రి, కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు ఉంటారు. ఇంటి యజమాని భాగ్యాన్ని తీసుకొస్తాడు. వీళ్ళందరూ పంచుకుంటారు, అందరూ అనుభవిస్తారు. కానీ భర్తతో కష్టం కానీ సుఖం కానీ దేన్నైనా సరే పంచుకోవడానికి అన్ని కాలముల యందు భర్త కన్నా కూడా వేరుగా చూడటానికి వీలు లేని రీతిలో కలిసి భాగం పంచుకోవడానికి సిద్ధపడే వ్యక్తి ప్రపంచంలో భార్య ఒక్కతే. భార్యాభర్తలు ఇద్దరూ ఒక్కటే. భర్త కష్టంలో ఉంటే భార్య కష్టంలో ఉన్నట్లే లెక్క. అందుకని మీరు అరణ్యవాసానికి వెడితే నేను వెళ్ళిపోయినట్లే. అందుకని నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు సేవ చెయ్యి, నువ్వు శుశ్రూష చెయ్యి అని ఇలా మాట్లాడుతున్నావేమిటి? నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను మీతోటి అరణ్యానికి వచ్చేస్తాను. తల్లి కానీ, తండ్రి కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, కడుపున పుట్టిన బిడ్డలు కానీ, రాజ్యం కానీ, సంపద కానీ ఇవి ఏవీ స్త్రీకి గతి కావు. కష్టమైన నిష్ఠూరమైన స్త్రీ అనబడే జీవి పొందవలసిన గమ్యస్థానం ప్రపంచంలో భర్త ఒక్కడే. ఆ ఒక్క గమ్యస్థానాన్ని వదిలిపెట్టి మిగిలిన ఎన్ని చుట్టూ తిరిగినా ఆ స్త్రీని గౌరవించడానికి వీలు లేదు. ఆవిడ పేరు పలకడానికి వీలు లేదు. నేను పతివ్రతని, నాకు ధర్మశాస్త్రం తెలుసు. నీవు అడవికి వెడితే నేను ఇక్కడ ఎందుకు ఉంటాను? నేను ఉండను. రామా, నీకు ఇంకొక మాట కూడా చెబుతున్నాను. నీతో పాటు వచ్చేసిన తర్వాత అక్కడ హంసకారండవాది పక్షులు స్నానం చేస్తూ ఆడుకునే సరోవరాలలో స్నానం చేస్తూ నీతో పాటు క్రీడించడంలో నేను విశ్రాంతి పొందుతాను. నీతో కలిసి నీ పక్కన నడుస్తున్నప్పుడు, నీ పక్కన కూర్చున్నప్పుడు నేను పొందే సుఖము ముందు మూడు లోకములను తీసుకువచ్చి నాకు దారపోసినా నీ పక్కన కూర్చున్న సుఖం నాకు రాదు. అందుకని నేను ఇక్కడ ఉండను, నేను నీతోనే వస్తాను అంది. అప్పుడు రాముడు, సీత, నీకు తెలియదు, నా వెంట వస్తానంటున్నావు. నేను ఎక్కడికి వెడుతున్నానో తెలుసా? నేను అరణ్యవాసానికి వెడుతున్నాను. అరణ్యం అంటే ఎలా ఉంటుందో తెలుసా? అరణ్యవాసం చేసే వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. అరణ్యవాసం చేసేటప్పుడు మూడు కాలములందు స్నానం చేయాలి. అడవులలో జలపాతముల ధ్వని చాలా భయంకరంగా ఉంటుంది. ఒక్కొక్క నదిలో చాలా బురద ఉంటుంది. కొంచెం లోపలికి వెడితే మొసళ్ళు వచ్చి పట్టుకుంటాయి. రాత్రివేళ దోమలు మొదలైనవి కుడతాయి. సరీసృపాలు ఉంటాయి. భూమి మీద పాకే పాములు, తేళ్లు, జర్రులు మొదలైనవి ఉంటాయి. చీమలు కుడతాయి. అక్కడ రాత్రి పడుకోవడానికి పక్కలు వేసుకుందామంటే ఏవీ ఉండవు. చెట్ల క్రింద ఆ సాయంకాలం వరకు రాలిన ఆకుల మీద పడుకోవాలి. అసుర సంధ్య వేళ అయిపోతే చెట్టు ముట్టుకుని ఆకు కోయకూడదు. భయంకరంగా సింహాలు గర్జన చేస్తూ ఉంటాయి. పులులు అరుస్తూ ఉంటాయి. భల్లూకములు తిరుగుతూ ఉంటాయి. క్రూర మృగములు సంచరిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మహానుభావుడు ఎదురుపడుతూ ఉంటాడు. అరణ్యంలో ఉన్నా నువ్వు ఆయనకు సపర్యలు చేస్తూ ఉండాలి. ఒక్కొక్క రోజు ఆహారం దొరకదు. అటువంటి సమయంలో ఆహారం లేకుండానే తిరగవలసి ఉంటుంది. ఒక్కొక్క రోజున కందమూలాదులు, తేనె దొరుకుతాయి. అవి మాత్రమే తినవలసి ఉంటుంది. ఎండని చూడకూడదు, నీడని చూడకూడదు. ఒక్కొక్క రోజున దాహం తీర్చుకునేందుకు నీళ్ల కోసమని నడుస్తుంటే నీరు దొరికే వరకు దాహంతో నడవడం చాలా కష్టంగా ఉంటుంది.
అడుగు తీసి అడుగు వేస్తుంటే దట్టమైన ముళ్ళు గుచ్చుకుంటాయి. రక్తం పాదముల వెంట కారుతూ ఉంటుంది. అన్ని కష్టములు పడుతూ అరణ్యవాసం చెయ్యాలి. నీ జీవితం అటువంటి అరణ్యవాసానికి తగినది కాదు. అందుకని సీత, నువ్వు నాతో రావద్దు, ఇక్కడే ఉండు. ఇక్కడే ఉండి దశరథ మహారాజుకి, కౌసల్యకు, సుమిత్రకు, కైకమ్మకు సేవలు చేస్తూ ఉండు. నువ్వు కూడా నియమవంతురాలివై జీవితం గడుపు. 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసి నేను తిరిగి వస్తాను అన్నాడు. రాముడు ఎంత పరీక్ష పెడతాడో చూడండి. భార్య కదా అని సీతను తీసుకెళ్లడానికి ఇష్టపడలేదు. అప్పుడు సీతమ్మ అంటుంది, ఏ త్వయి కీర్తితా దోష వనే వస్తవ్యతాం ప్రతి గుణానిత్యేవతాన్ విద్ధిః తవ స్నేహ పురస్కృతాన్. ఈ శ్లోకాన్ని సీతమ్మ తల్లి చెప్పడం కాదు, నిజమునకు ఈ శ్లోకమును తెల్ల కాగితం మీద రాసి ఎర్రసిరాతో రాసి పటం కట్టించి దానిని తీసుకువెళ్ళి పెళ్ళైన కొత్త దంపతులకు బహుమతిగా ఇవ్వాలి. ఎందుకని అంటే ఈ శ్లోకంలో సీతమ్మ అంటుంది, నిజమే, పులులు ఉండవచ్చు, సింహాలు ఉండవచ్చు, ముళ్ళు ఉండవచ్చు, నీళ్లు దొరకకపోవచ్చు, అన్నం దొరకకపోవచ్చు, ఆకుల మీద పడుకోవచ్చు, క్రూరమృగాలు ఉండవచ్చు. కానీ రామ, నువ్వు పక్కన కూర్చుని సీత అని నువ్వు ప్రీతిగా నాతో మాట్లాడితే ఇవన్నీ గుణాలు అయిపోతాయి. నువ్వు పక్కన లేకున్నా, నువ్వు నా పట్ల పెడమొహంతో ఉన్నా, ఎన్ని భోగభాగ్యాల మధ్య ఉండని అవన్నీ నాకు విషం అయిపోతాయి. నేను ఇక్కడ పరమాన్నాలు భుజిస్తూ ఉంటే నువ్వు అరణ్యాలలో ముళ్ళు గుచ్చుకుంటూ తిరుగుతూ ఉంటావా? నీవు కష్టాలు పడుతుంటే హంసతూలికా తల్పం మీద నేను పడుకోనా? ఎలా పడుకోను రామా? నువ్వు నా పట్ల ప్రీతితో చూస్తే చాలు, అరణ్యం అంతా శోభాయమానంగా అయిపోతుంది. నేను నీ పక్కన తిరుగుతాను. రామా, నీతో ఒక మాట చెబుతున్నాను, నువ్వు కూడా విను. చిన్నతనంలో పెద్దలు నాకు కూడా ఒక మాట చెప్పారు. ఏమని? నీకు కూడా ఒక ధర్మం ఉంది, అది పాటించాలి అని చెప్పారు. నువ్వు పెద్దల మాట విని కదా అరణ్యానికి వెళ్ళిపోతున్నానంటున్నావు. నాకు కూడా నా వివాహం చేసినప్పుడు నా తండ్రి ఒక మాట చెప్పారు. సీత నీ వెంట నీడలా వస్తుంది అని చెప్పారు. నువ్వు అరణ్యాలకు వెళ్ళిపోతే నీ నీడ అంతఃపురంలో ఉండదు కదా. నా పెద్దలు చెప్పినట్లు నేను నీ వెంట నీ నీడలా రావాలి కదా. అంటే నువ్వు పితృవాక్య పరిపాలన చేసేవాడివి, నేను పితృవాక్య పరిపాలన చెయ్యని దాననా? నువ్వు బ్రాహ్మణులంటే అంత గౌరవం అంటావే. నాకు చిన్నప్పుడు నేను కొంతకాలం వనవాసం చేయాల్సి ఉంటుందని బ్రాహ్మణులు జ్యోతిష్యం చెప్పారు. అందుకని నేను వనవాసం చేయవలసిన సమయం ఆసన్నమైందని అర్థమవుతోంది. కాబట్టి నేను నీతో రావచ్చు. అక్కడ పులులు సింహాలు ఉంటాయంటున్నావు. నువ్వు నన్ను రక్షించలేవా? అసలు నిన్ను చూస్తే అవన్నీ పారిపోతాయి. భూతములకు మహాభూతంలా కోదండం పట్టుకుని నిలబడతావే. ఈవేళ నువ్వు ఎందుకు అలా చేతకాని వాడిలా మాట్లాడుతున్నావు? నిన్ను చూస్తుంటే నాకు ఏమనిపిస్తోందో తెలుసా? పురుష రూపంలో ఉన్న స్త్రీవని తెలియక మా నాన్న నీకిచ్చి కన్యాదానం చేశారేమోనని అనిపిస్తుంది. సందర్భంలో సీతమ్మ రాముడిని దైవాధిక్షేపణ చేసిందని మనం భావిస్తే మనం పొరపడినట్లే. అలా ఆలోచిస్తే మరలా రామాయణం సహజత్వం నుండి మనం పక్కకి వెళ్ళినట్లే. ఆవిడ ఆ సమయంలో అంత ఆక్రోశంతో మాట్లాడకపోతే అంత బాధ సీతమ్మ పొందనట్టు. అంత బాధ పొందితే తప్ప ఆవిడ మహాపతివ్రత కానట్టే. అంత బాధ పొందింది కాబట్టి ఆవిడ నోటమ్మట ఆ మాట వచ్చింది. అందుకని ఆ శ్లోకము సీతమ్మ తల్లి పాతివ్రత్యమును ఆవిష్కరిస్తోంది. అందుకని అంత అందంగా అంత సహజత్వంతో ఆ శ్లోకమును చెప్పింది తల్లి. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.